ఈ సంక్రాంతి నోములు ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇక్కడ జమ్మికుంటలో ఉండే స్వప్న గారు ఐదవ కుండ అని నోముకుంటారంట. ఈ విధంగా 5 ఇత్తడి చెంబులు తీసుకుని వాటికి కంకణాలు కట్టి, అంటే చిక్కుడు ఆకులతోటి పోగుదారం పోసి ఈ విధంగా కంకణాలు కడతారట. ఈ చెంబు లోపల రేగిపండు, జీడిపండు, అక్షంతలు వేసి మూతలు పెట్టి వాటిపైన బంతిపూలు పెడతారట. దీనిని ఐదవ కుండ అని ఒక తరం తర్వాత ఇంకొక తరం వాళ్ళు ఈ విధంగా ప్రారంభిస్తారట. ఇంట్లో అత్తగారు ఇలా ఐదవ పటువాని పెట్టుకుంటే కోడళ్ళు ఇలా పెట్టుకొని నోముకోరంట. కానీ కొన్ని ప్రాంతాల్లో అత్తగారు పెట్టుకున్న ఎంతమంది కోడళ్ళున్నా కూడా కోడళ్ళు కూడా సపరేట్గా ఇలా ఐదవ కుండ, ఐదవ పటువ అని పెట్టుకొని నోముకుంటారు. ఇంకా అన్నిట్లోకెల్లా అతి ముఖ్యమైనవి పసుపు, కుంకుమ, నానబియ్యం, ఇంకా నువ్వుల లడ్డూలు. ఇవన్నీ కూడా ఈ విధంగా ప్లేట్లో పెట్టి పెట్టారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి 2 ఇత్తడి బిందెలు తీసుకున్నారు. వాటిపైన మూతలు పెట్టి నోముకున్నారు. ఇవి వెండి బిందె, బంగారు బిందె అని నోముకున్నారట. ఇది మూల గౌరీ నోము. ఈ మూల గౌరీ నోము మన ఇంట్లో దేవుని గదిలో మూలన పెట్టి నోముకోవాలటండి. దీనికోసం ఒక డబ్బా కానీ జబ్బా కానీ తీసుకొని అందులో ఒక కిలోంబావు పసుపు తీసుకోవాలట. ఈ పసుపు పైన 2 తమలపాకులు పెట్టి గౌరమ్మను పెట్టి ఇలా మూలకు నోముకోవాలట. ఇంకా పక్కన వచ్చేసి చీర, 2 బ్లౌజులు, టవలు, కుడుకలు, ఇంకా వక్కలు ఇవన్నీ పెట్టుకోవాలటండి. ఈ మూల గౌరీ నోము మన ఇంట్లో దేవుని గదిలో మూలన నోముకొని ఇది తల్లిగారికి ఇవ్వాలట. ఇక తర్వాత నోము వచ్చేసి సుమంగళి నోము. ఈ సుమంగళి నోము కోసమని 2 బ్లౌజ్ పీసులు, 6 బ్యాంగిల్స్, 2 కుడుకలు, ఒక పోక, ఒక ఖర్జూర పండు, ఒక అద్దము, ఒక దువ్వెన, నల్ల పూసలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, 1 రూపీ కాయిన్, కాటిక డబ్బి ఇవన్నీ కూడా ప్లేట్లో కానీ ఈ విధంగా ప్లాస్టిక్ బుట్టలలో కానీ పెట్టారండి. పెట్టి సుమంగళి నోము నోముకున్నారట. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బాక్సులు ఉన్నాయి కదండి. ఈ బాక్సులు వచ్చేసి పత్తి గుల్లల నోమంట. ఈ పత్తి గుల్లల నోములో 13 బిళ్ళలు వచ్చేటట్టుగా పెడతారటండి. ఒక్కొక్క దాంట్లో 13 బుగ్గలు వచ్చేటట్టు అలాంటివి 13 తీసుకొని పత్తి గుల్లలలో పెట్టి నోముకుంటారట. ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల నోమండి. ఒక దాంట్లో విభూతి ఉండలు శివుడికి, ఇంకా బ్రహ్మకు ఖర్జూర పండ్లు, ఇంకొక దాంట్లో తులసి దళాలు పెట్టారండి. ఇందులో విగ్రహాలు కానీ ఫోటోలు కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో 13 విభూతి ఉండలు, 13 ఖర్జూర పండ్లు, 13 తులసి దళాలు పెట్టి గౌరమ్మను పెట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల నోమని చెప్పేసి నోముకున్నారు. ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి పైడి వత్తుల నోము. ఈ పైడి వత్తులు కూడా 13 తీసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఆల్రెడీ ఈ పైడి వత్తుల నోము గురించి ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా. ఇక లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, ఇది వచ్చేసి అమావాస్య లక్ష్మీ నోము అండి. స్వప్న గారు సంవత్సరం పాటు చేసుకునే నోము కథల్లో అమావాస్య లక్ష్మీ నోము కథ కూడా చేసుకున్నారు కదా. అలాగే సంక్రాంతి నోములలో కూడా ఈ అమావాస్య లక్ష్మీ నోము నోచుకున్నారట.
ఫ్రెండ్స్, సంవత్సరం పాటు చేసుకుని అమావాస్య లక్ష్మీ పూజకు సంబంధించిన వీడియో మన ఛానల్లోనే ఉందండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇక సంక్రాంతి నోములలో పెట్టుకునే అమావాస్య లక్ష్మీ నోము గురించి చెప్పుకుందాము. ఇక్కడ 13 ఇత్తడి ప్లేట్లు తీసుకోవాలటండి. ఈ ఇత్తడి ప్లేట్లలో ఒక్కొక్క దాంట్లో 110 తామర గింజలు, 110 గాజులు అంటే చిట్టి గాజులు తీసుకోవాలి, 110, 110 నల్ల పూసలు తీసుకోవాలి. ఇందులో ఒక గోముఖ చక్రం అంటే గోమతి చక్రం, ఒక రూపాయి కాయిన్, ఒక పోక, ఒక లక్ష్మీ గవ్వ, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కమలం వత్తి, ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్లు, పోగు దారం ఇవన్నీ కూడా ఈ ప్లేట్లలో పెట్టి గౌరమ్మను పెట్టి నోముకోవాలట. ఈ విధంగా సంక్రాంతి నోములలో కూడా అమావాస్య లక్ష్మీ నోము నోచుకున్నానని చెప్పారండి. ఇక ఈ పక్కన రైట్ సైడ్లో ఉన్నవి పుష్కరిణి ఒత్తులండి, పరవన ఒత్తులని కూడా అంటారు. ఆల్రెడీ వీటికి సంబంధించి ఒక వీడియో కూడా చేశాను. పక్కగా వచ్చేసి షష్ఠి పూర్తి నోము, దీని గురించి కూడా ఆల్రెడీ ఒక వీడియో పెట్టానండి. ఇక ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికని బ్యాటు బాల్ తీసుకొని ఇవి 13 పెట్టి నోముకున్నారట. ఇక ఇక్కడ వచ్చేసి ధనము ధాన్యము నోము. ఈ ధాన్యం నోములో కేజీంబో బియ్యం తీసుకున్నారట. ఒక జబ్బ తీసుకొని అందులో ఈ కేజీంబో బియ్యం పెట్టారు. ఇంకొక ప్లేట్ తీసుకొని అందులో 13 కాయిన్స్ పెట్టి ధనం కింద పెట్టుకున్నారు.